మేడ్చల్ మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ కాప్రా మండల్ అంబేద్కర్ నగర్లోని శివాలయాన్ని దర్శించుకుని అక్కడ జరుగుతున్న యజ్ఞంలో పాల్గొన్నారు. ఈటల రాజేందర్కు గెలుపు చేకూరాలని వారు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
గోపి ఓకే ఓకే
స్వాహ లక్ష్మీ మహాయ నమః.
ప్రవాహశుక్తివాస దుఃఖ తస్కర ప్రయోగ దుష్ప్రమాద సంకట గ్లౌం గంగణపతి వర వరద సర్వజనం మే వశమనాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతి వర వరద సర్వజనం మే వశమనాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం వర వరద సర్వజనం మే వశమనాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతి వర వరద సర్వజనం మే వశమనాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతి నమః.
ఓం శ్రీం స్వాహ.
లక్ష్మీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం స్వాహ.
లక్ష్మీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ.
లక్ష్మీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతి స్వాహ.
లక్ష్మీ గణపతి నమః. లక్ష్మీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతి గోత్రోభోస్యాః పాలకాయ గోత్రోభోస్యాః ఇంటి పేరండి ఈటల వంశోద్భోస్యాః శ్రీమాన్ నామధేస్య రాజేందర్ నామధేస్యాః జమునా నామదేవతి హింసా కుటుంబ మనోసంకల్పిత అనుకూల్యత సిద్ధ్యర్థేన రాజకీయ అరంగేట్ర రాజద్వారస్య దిగ్విజయ సిద్ధ్యర్థేన సర్వదేవత సానుకూల్యత సిద్ధ్యర్థేన ఆలయ ప్రథమతః లక్ష్మీ గణపతి హవనాఖ్య మహం కరిష్యే. ఒకసారి వేయండి. అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ ప్రతికూలం నాజయ నాజయ ఆయుర్వర్ధే వర్ధ్య సంపదల్ వర్ధే వర్ధ్య దీర్ఘాయుష్మందం గురు గురు. పిడికిటి పట్టుకోండి. సంకల్పే ఆ పిడికిటి ద్రవ్యం ద్రవ్యం తీసుకోండి. సంకల్పే స కుటుంబానాం పాల పాలకాయ పాలకా గోత్రోభోస్యాః ఈటల రాజేంద్రనామధేస్యాః సంకల్పే స కుటుంబానాం. మీ మనసులో ఉన్నటువంటి కోరిక మంచి నమస్కారం చేసుకోండి. అనుకూలం ప్రయచ్చే ప్రయచ్చ ప్రతికూలం నాశే నాశయ ఆయుర్వర్ధే వర్ధ్య సంపదల్ వర్ధే వర్ధ్య దీర్ఘాయుష్మందం గురు గురు రాజకీయ అరంగేట్ర దిగ్విజయ సిద్ధిం గురు గురు. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతి వర వరద సర్వజనం మే వశమనాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతి వర వరద సర్వజనం మే వశమనాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణపతి
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ మనుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాని సమ్మర సమ్మర మృత్యోర్మోజయ మోజయ ఆ పరబ్రహ్మణే పరంజ్యోతి స్వాహా స్వాహా.
సుదర్శనాయ నమః.
అయితే ఇప్పుడు జరగబోయేటువంటిది దిగ్విజయ హోమం. అది ఎవరి ద్వారా వస్తుంది? లక్ష్మీ నారసింహస్వామి ద్వారా వస్తుంది. ఇది జరగబోయేటువంటి పదకొండు సార్లు మంత్రం ఉంటుంది. పదకొండు సార్లు ఏంటంటే లక్ష్మీ నారసింహ మమ రక్షమ. అయసృజాండ గర్పర ప్రవిఘ్న రౌద్ర గర్జనం ముదగ్ర నిగ్రహాగ్రహోగ్ర విగ్రహాకృతిం భజే.
లక్ష్మీ మహాయ స్వాహ. లక్ష్మీ
దివ్య సంభ్రమం ద్విజుంభ్రమజ్జలుత్కరోగ్రదైత్య కుంభ కుంభినీం.
లక్ష్మీ మహాయ స్వాహ. లక్ష్మీ మహాయ నమః.
సహస్రభాస్కర స్ఫురత్ ప్రభాక్షదుర్నిరీక్షణం ప్రభగ్న ఘోర వృద్ధిరన్యకశ్య ఓరురస్థలం.
లక్ష్మీ మహాయ స్వాహ. లక్ష్మీ మహాయ నమః.
అయసృజాండ కర్పర ప్రవిఘ్న రౌద్రగర్జనం ముదగ్ర నిగ్రహాగ్రహోగ్ర విగ్రహాకృతిం భజే.
లక్ష్మీ మహాయ స్వాహ. లక్ష్మీ మహాయ నమః.
స్వయంభుజం భుజం భజ ప్రముఖ్య దివ్య సంభ్రమం ద్విజుంభ్రమజ్జలోత్కరోగ్రదైత్య కుంభ కుంభిని.
లక్ష్మీ మహాయ స్వాహ. లక్ష్మీ మహాయ నమః.
అనర్గళాటాసని శ్వాసదిగ్గజర్పణిం యుగాంతిమాంతిమత్కృతాంతదికృతాంతకం భజే.
లక్ష్మీ మహాయ స్వాహ. లక్ష్మీ మహాయ ఇదం నమః.
దరిద్రదేవి దుష్ట దుష్టి దుఃఖ దుర్భరం హరం నవగ్రహోగ్ర వక్ర దోషనాది వ్యాధి నిగ్రహం.
లక్ష్మీ మహాయ స్వాహ. లక్ష్మీ మహాయ నమః.
పరౌషధాది మంత్ర యంత్ర తంత్ర మృత్యమం హరం అకాల మృత్యు మృత్యు మృత్యుముగ్రమూర్తినం భజే.
లక్ష్మీ మహాయ స్వాహ. లక్ష్మీ మహాయ నమః.
నవగ్రహోప మృత్యుగండవాస్తురోగ వృచ్చిక అగ్నిబాణవాగ్నికాననాగ్నిశత్రుమండల
లక్ష్మీ మహాయ స్వాహ. లక్ష్మీ మహాయ నమః.
ప్రవాహవృత్తివాస దుఃఖ తస్కర ప్రయోగ దుష్ప్రమాద సంకట సదా నృసింహ రక్ష మాం ప్రభు.
లక్ష్మీ మహాయ స్వాహ. లక్ష్మీ మహాయ నమః.
సహస్రభాస్కర స్ఫురత్ ప్రభాక్షదుర్నిరీక్షణం ప్రభగ్న ఘోర వృద్ధిరన్య కశ్యపోరురస్థలం సృజాండకర్పర ప్రవిఘ్న రౌద్రగర్జనం ఉదగ్ర నిగ్రహాగ్రహోగ్ర విగ్రహాకృతిం భజే.
అజస్రుదాండ
స్వయంభుజం భుజం బలి ప్రముఖ్య దివ్య సంభ్రమం ద్విజుంభ్రమజ్జదుత్కలోగ్రదైత్య కుంభ కుంభిని
అనార్గలాటహాస నిష్పహాస దిగ్గజర్పణిం
యుగాంతమాంతిమత్కృతాంత దికృతాంతకం భజే. స్వయంభుజం భుజం భజ ప్రముఖ్య దివ్య సంభ్రమం ద్విజుంభ్రమజ్జదుత్కలోగ్రదైత్య కుంభ కుంభిని అనార్గలాటహాస నిష్పహాస దిగ్గ
స్వాహ. లక్ష్మీ మహాయ నమః.
ప్రవాహశుక్తివాస దుఃఖ తస్కర ప్రయోగ దుష్ప్రమాద లక్ష్మీ నరసింహ భగవాన్ కే. నిలబడండి నాన్న, ఇది అట్లా పెట్టు. ఉండి ఒక్క అయిపోయిందండి, ఇట్లా పట్టుకోండి.
నానా అది ఆ బేసిన్ నువ్వు పట్టుకో. అమీర్ ఇట్లా అందులో ఆచం లేచిన ఆచం వీడియో తీయండి అమ్మ, వీడియో తీయండి. ఏకం ద్వి త్రీణి చత్వారి దశ ఏకాదశ ద్వాదశ భవేదో. మీ ఇంటి దేవుడు ఎవరండి నానా? ఇంటి దేవుడు మీ కులదైవం. మీకు ఏ దేవుడు అంటే ఇష్టము? వెంకటేశ్వర స్వామి. నిరంజన విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో వెంకటేశ్వర ప్రచోదయాత్.
విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో వెంకటేశ్వర ప్రచోదయాత్.
ఆ మూట పట్టుకోండి. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరోషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాన్ని సంవర సంవర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రోర్నాశయ నాశయ.
పరకర్మ మంత్ర యంత్ర
ఓం నమో భగవతే మహాసుర్ష్ణా దీప్రే జ్వాలా వృధాక్షమనా చ హోం ఫట్ పరబ్రహ్మణే పరంజ్యోతి నమః.
పరబ్రహ్మణే పరంజ్యోతిషే స్వాహ స్వాహ.
తన్నో చక్ర ప్రచోదయాత్. జై బోలో వెంకటేశ్వర భగవాన్. ఆ స్టూల్ ఇవ్వండి ఒక్కసారి కూర్చోండి. అయిపోయింది ఆశ.
సనాపరిషదుర్గాణి విశ్వానా విగసింధం దురితాద్యగ్నిః త్వామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీ కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం సుతరసితరతే నమః.
సింధం దరిద్రాజగ్ని త్వామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుతరతి తరతే నమః. ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే చ శాంతిం ప్రాశ్రమేత.
యస్మాత్ తస్మాత్ శివం మే తతశాంతిం ప్రయస్మే.
శతమానం భవతి
శతాయుః పురుషస్య
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. రాజద్వారస్య దిగ్విజయ ప్రాప్తిరస్తు.
తదాస్తు
లక్ష్మీ నారసింహదేవత సంపూర్ణ కృపా కటాక్షయోగ్యతావృద్ధిరస్తు. లక్ష్మీ వెంకటేశ్వర దేవత సంపూర్ణ కృపా కటాక్షయోగ్యతావృద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు
సర్వత్రా రాజద్వారస్య రాజకీయ అరంగేట్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు. ఇది
తదాస్తు.
Bhavana News Channal, please like, share, subscribe.
బ్రాహ్మణాశీర్వచనం. తదాస్తు. జై బోలో లక్ష్మీ.